పచ్చిమిరకాయలు, పచ్చిమిరకాయలు ఇంకేం కావాలి?
పచ్చిమిరపకాయలు ఒక్కటే.
ఈరోజు అయితే పని అయితే లేదండి, ఇంటికాడ అయితే ఉన్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 11:30 అవుతుంది. ఇంకా నిన్న జనానికి వెళ్ళి వచ్చాం కదా, అసలు బాగా టైర్డ్ అయిపోయాం. అక్కడ ప్రతిసారి ఇంకా రోడ్డుకి వెళ్ళి జనాన్ని దింపడం అదే సరిపోయింది. కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి. చూసిన రోడ్ని చూసి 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 కళ్ళు కాయలు కాసిపోయి కళ్ళు మంటలు వచ్చేసినాయి అండి. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు తీసుకొస్తారు. మానస అయితే ఈరోజు ఇది ములక్కాయ టమాటా అయితే చేస్తుంది. అదేనా? ములక్కాయ టమాటా చేస్తుంది. వెళ్ళి పచ్చిమిరపకాయలు తీసుకొచ్చేస్తాను. ఈరోజు లాక్ వచ్చేసి ఇంక ఇదేనండి. ఇంటికాడ ఇంకా మానస కూర ఉంటుంది కదా, అదే చూపిస్తాను మీకు. ఖుషి అయితే సెంటర్ తీసుకెళ్తున్నాడు ఇప్పుడు. హాయ్.
హాయ్, నేను అయితే బల్ల తీసుకొస్తున్నానండి. బాయ్.
చెప్పు, అంతేనా? సరే వెళ్దాం. ఇదిగో.
నాన్న. పాలు తీసుకోలేదా?
తీసుకున్నా, తీసుకున్నాను. ఇదే ఇదే ఇప్పుడే చూస్తాం. గిన్నె ఏం వేసేది అంటే పప్పా?
ఎగ్స్.
ఉదాంటే సబ్జా పోయి సబ్జా నీళ్ళు తాగుతావు ఇవాళ. వేడి ఎక్కువైపోయింది బాడీలో.
అన్నీ.
ఒకటి.
అయిపోయినాయి.
చిన్న మొక్క ఇదిగో పెడదాది తిని ఖుషి తినిద్ది ఆపలు నేను తింటా.
నాకు రాదు ఇది. తిరగా అసలు ఎంత గట్టి బెల్లమా ఇది.
కత్తిపీట పెట్టుకుంటా.
ఖుషి, కూర్చో, అటు కూర్చో, అటు కూర్చో, చూద్దా మంచం మీద కూర్చో.
కూర్చున్నా.
తింటావా?
నా బల్ల బల్ల నాకా.
ఇదిగో ముందు ఆ రెండు తిను. బాగున్నాయా? కొంచెం తిన్నాక కొంచెం ఇది కొరుక్కో, కొంచెం కొరుక్కో. ఇప్పుడు మూడు కలిపి తిను, మెల్లగా తిను. బాగుందా? ఏదంట? ఫ్రిడ్జ్లో వాటరా? ఏ మాకు దగ్గుతుందా? అలా అవాయిడ్ చేయాలి. ఏం ఆ పళ్ళ ముందు తాగుతావు?
నువ్వు అస్సలు లేదు, నువ్వు అస్సలు తాగలేదు.
నేను యువతలు కొంచెం తాగా, తక్కువ కూలింగ్ తాగాలి మనమైనా. అది కొంచెం ఏం చేస్తున్నా?
నాన్న, మమ్మీ తాగుతుంది.
మమ్మీ జలుబు చేసింది, కొడదామని.
జలుబు చేసింది, కొడదాంలే.
మమ్మీకి జలుబు చేసింది, హాస్పిటల్.
జలుబు చేసింది, హాస్పిటల్కి తీసుకెళ్దాం మమ్మీని. తాగు, బిందులో తాగు నువ్వు. టమాటాలు ఎక్కువైనట్టు నాకు తెలుసు, I think.
ఇదిగో ఖుషి, నీకే తాగు. అమ్మదేం చెప్తున్నారు, వెళ్ళండి. వచ్చేమే.
చేమలు పట్టినాయి పంచదార ఇటు చేమలు పట్టినట్టు.
మూత వేసి బయట పెట్టు.
రే చూడలేదు నువ్వు అన్నా.
అవి వాసన చెవులు అవి అంతే పడితే.
ఇదే మూత ఒకసారి తీసేలే. చూడు అట్లా పట్టినాయి. దాంట్లో వేసి చూద్దాం. బయట పెట్టానా అందులో? మొన్న కూడా ఒకసారి పట్టినాయి.
తీసుకు ఇటు పోతుంది.
నా తెచ్చిన అంగన్వాడి గుడ్లా. ఇంకా సచివాలయంకి వెళ్ళాను. వెళ్తే ఆధార్ అప్డేట్ చేయించుకోవాలంటే 10:30కి అట్లా రమ్మన్నారు. ఇందాక 10:30 అయింది. వెళ్తేనే జనం ఉన్నారు బాగా. ఇప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు వెళ్తాలే, ఇద్దరు వెళ్దాం.
ఖుషీది అన్నారు.
ఖుషిది 5 సంవత్సరాలు అవ్వాలంట. అంటే ప్రజెంట్ బాల ఆధార్ కదా, అప్పటిది కొత్తగా తంబు అవన్నీ వేయాలంటే, కేవైసీ అవ్వాలంటే ఇప్పుడు 5 సంవత్సరాలు వచ్చినాక అంట.
ఇట్రా.
దాంట్లో ఏం వేస్తున్నా? గుడ్లు వేస్తావా?
నాన్న చూసేస్తాను.
పో. ఎందుకు అంతే సార్?
ఆ పాట ఏది మళ్ళీ చెప్పు. చిరుత, రామ్ చరణ్ది.
వాళ్ళ అమ్మ. రామ్, అమ్మాయిల వాళ్ళ అమ్మ, రామ్ చరణ్ వాళ్ళ
రామ్ చరణ్ వాళ్ళ అమ్మ అనుకుంటా. ఆ, అమ్మాయిల అమ్మ అనుకుంటా.
అర్థం అనాథ అనుకుంటా, ఏమో తెలియదు.
పూరియా? ఖుషి గడతావన్నా? పడతావురా, కూర్చో కూర్చో. పూరి ఇప్పుడే ఉంటుందిరా, నీకు అన్నం పెడతారా?
అది ఫోన్ అంటుంది.
ఫోనా? ఫోన్ దేనికిరా?
పూరి కాదు,
ఫోనా? అడిగే వస్తున్నా, ఆగు, ఆగు. వస్తున్నా.